కిం దుఃఖం తే సురేశ్వర అమర్షో నైవ కర్తవ్య తాపసేషు కదాచన. ఇంద్రుడికి భయం వేసేసింది వ్యాసుల వారు తపస్సు చేస్తూ ఉంటే. ఏం చేసేస్తాడో, నా పదవికి ఏమైనా ఎసరు పెడతాడేమో అని చెప్పి ఆయన చాలా భయపడిపోతున్నాడు. భయపడిపోతూ ఉంటే శివుడి దగ్గరికి వెళితే, ఎందుకయ్యా అంత భయపడుతున్నావు నువ్వు? ఆయన మంచి తపస్వి, ఆయన వల్ల నీకేం ఇబ్బంది? ఏదో ఆయన పుత్రకామన కోసం పుత్రులు కావాలని చెప్పి తపస్సు చేస్తున్నాడు, ఆయన నీకేం ఇబ్బంది పెట్టేవాడు కాదు అన్నాడు. సరే, ఆయన కొంచెం అమ్మయ్య నాకేం జరగదు అనుకున్నాడు. ఆ తర్వాత మన ఈ వ్యాసుల వారు ఏ విధంగా నాకు సంతానం కలుగుతుంది అన్నప్పుడు ఆయన అలా ఆలోచనలో ఉన్నప్పుడు ఘృతాచి అనేటువంటి అప్సరస కనపడింది. ఆ అప్సరస కనపడ్డప్పుడు మరి ఈమెను నేను కనుక స్వీకరించి కనుక నేను వివాహం చేసుకుంటే ఇంత పెద్ద తపస్సు చేసుకున్న ఆయన చివరికి ఇట్లా చేసి ఇట్లా అయిపోయాడేమిటి అని చెప్పి అందరూ అనుకుంటారు, పరువు పోతుంది నాకు, ఎట్లా ఇది, ఏమిటి నా పరిస్థితి ఏమిటి అని చెప్పి పాపం చాలా బాధపడ్డాడు. మనస్సులో వికారం కలిగినప్పటికీ కూడా ఆమెను స్వీకరించడానికి ఇబ్బంది పడ్డాడు. అమ్మో ఇదంతా చాలా ప్రమాదం అని చెప్పి. ఆ తర్వాత నేను గృహస్థుని కాకపోతే నాకు సంతానం ఎలా కలుగుతుంది ఇలా అనుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత మరి వచ్చి ఆశ్రమానికి వచ్చాడు. ఆ తపస్సు అంతా చేసిన తర్వాత అగ్నిని మథనం చేస్తున్నాడు అరణిలో. అంటే జమ్మికర్ర ఉంటుంది కదా, ఆ జమ్మికర్రని మధిస్తే అగ్ని వస్తుంది. ఆ అగ్నిలో హోమాలు అవి చేస్తారు. ఆ విధంగా మధిస్తూ ఉంటే ఆయనకి ఆ వికారం చేత అక్కడ ఆయన మరి ఆ మనోవికారం వల్ల అక్కడ ఒక చిలుక రూపంలో వచ్చింది ఆ ఘృతాచి అక్కడ ఉన్నది. ఉండేప్పటికి ఆమెను చూసి ఇంకా ఈ వికారం వల్ల ఆ వెంటనే ఆ అరణి మీద ఆయన వీర్యం పడడం, అక్కడి నుంచి ఈ శుకుడు ఏర్పడ్డాడు. అదంతా వ్యాసుల వారి యొక్క తేజస్సుతో వచ్చాడు కాబట్టి అంతా ఆయన పోలికలతో వచ్చాడు మహానుభావుడు. ఆ వచ్చిన తర్వాత ఆయన జన్మతోనే మహాయోగి అయిపోయాడు. మహాయోగి ఎంత అంటే అంటే పుట్టుకతోనే అటువంటి మహానుభావుడు. ఆయన కంటే సుఖయోగీంద్రుడు అంటాం కానీ ఆయన యోగి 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 అంటే అటువంటి మహానుభావుడితో వ్యాసులు వారు అన్నారు, నాయనా నువ్వు పెళ్లి చేసుకో అన్నారు. నాకెందుకయ్యా పెళ్ళి అంటే, అట్లా కాదు నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందేను అన్నాడు. అంటే నేను ఎట్లా పెళ్లి చేసుకుంటే అది చాలా బంధం కదా, చాలా ఇబ్బంది పడిపోతాను, ఇదంతా చాలా కష్టం, ఇవన్నీ చాలా చాలా మాటలు చెప్పాడు ఆయన. అట్లా కాదులే, ఒకసారి నువ్వు జనక మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయన చూడు, ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఆయన రాజుగా పరిపాలన చేస్తున్నాడు, అన్నీ ఉన్నాయి ఆయనకి, ఆయన ఒక పెద్ద రాజు, సైన్యం, కోట, మళ్ళీ ఆయనకి రాణులు, సంతానం అంతా ఉంది. ఆయన ఒకసారి చూసి ఆయనతో మాట్లాడి వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు, నువ్వు కొంచెం జనక మహారాజుతో వెళ్ళి మాట్లాడమన్నాడు. అప్పుడు జనక మిథిలా నగరానికి వెళ్ళాడు. మిథిలా నగరానికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఇదంతా పెద్ద నాటకంలాగా ఉంది. ఇంత పెద్ద రాజ్యం, ఈ సైన్యం ఏమిటి, ఎక్కడ చూసినా అనేక రకాలైనటువంటి వ్యామోహాన్ని కలిగించేటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఇలాంటప్పుడు ఆయన యోగిట, ఆయన జనకుడు, జీవన్ముక్తుడు, మహానుభావుడు, ఆయనకేమి ఏ రకంగానూ అశరీరం వా వసంతన్న ప్రియా ప్రియే స్పృశత అని మనకి ఉపనిషత్తులో చెప్తారు. అంటే శరీరం లేదు అన్నట్టుగా శరీరం, ఇప్పుడు మనమంతా శరీరంలో ఉన్నాం. అశరీరం వా వసంతం, అశరీరం వా వసంతం అంటే శరీరం లేకుండా ఉన్నవాడికి ప్రియాప్రియములు వాడిని స్పృశించవు. ఇది నాకు ప్రియము అంటే ఇది ఇష్టము, ఇది అప్రియం, ఇది అయిష్టం అనిపించవు. ఎవరికైనా మనమందరం శరీరంలోనే ఉన్నాం కదా అంటే శరీరం పడిపోతే అప్పుడు శరీరం లేనివాడు అవుతాడు అంటే కాదు, ఇది భ్రమ, నేను ఈ శరీరం కాదు అనేటువంటి స్థితి ఉన్నవాడు ఎవడో మహానుభావుడు ఉంటాడు. దేహంలోనే ఉంటూ దేహాభిమానం లేకుండా ఉండడు. అది ఎవడికుంటుంది? ఎవరో మహానుభావుడికి, ఏదో రమణ మహర్షికి ఉంది, ఏదో చంద్రశేఖర భారతీ స్వాములు వారు ఎలా ఉన్నారు, వారు ఎలా, కంచి పరమాచార్యులు వారు ఎలా ఉన్నారు, ఇలా ఇలా మనం పెద్దల గురించి చెప్పుకుంటున్నాం. రామకృష్ణ పరమహంస అలా ఉన్నాడు, రమణ మహర్షి, ఇలా ఇలా శరీరం మనకు కనపడుతూ ఉంటుంది, శరీరం వారికి ఉన్నట్టు, కానీ వారికి దేహం మీద భ్రాంతి లేదు మనకున్నట్టుగా ఆ స్థితి. అలాగే జనక మహారాజు ఉన్నాడంటే ఈయన నమ్మల, ఇదంతా పెద్ద మాయ, ఎలా ఉంటాడండి, ఇది అయ్యే పనే అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి మరి స్వయంగా పరిశీలించడానికి వెళ్ళాడు కదా. వెళ్ళేటప్పటికి ఆయన వచ్చాడని తెలియగానే జనక మహారాజు గారు పురోహితుడిని వెంట పెట్టుకొచ్చి ఆయనకి చాలా స్వాగత సత్కారాలను చేసి ఎంతో గౌరవం చేసి అడిగాడు. ఆ తర్వాత మరి నాయనా ఎందుకు వచ్చావు నువ్వు నా దగ్గరికి అని జనక మహారాజు అడిగాడు. వ్యాసేనోక్తో మహారాజ కురుదార పరిగ్రహం సర్వేషాం ఆశ్రమాణాం చ గృహస్థాశ్రమ ఉత్తమః. నా తండ్రి వేదవ్యాసుల వారు, అబ్బాయి నువ్వు వివాహం చేసుకో, అన్ని ఆశ్రమాల్లోకి కూడా గృహస్థాశ్రమం చాలా గొప్పది. మయా నాంగీకృతం వాక్యం మత్వా బంధం గురోరపి న బంధోస్తీతి తేనోక్తో నాహం తత్కృతవాన్ పునః. ఇది పెద్ద బంధం, నేను ఒక పెద్ద పీఠముళ్ళో చిక్కుకుపోతాను అని చెప్పి నేను ఒప్పుకోలేదు, అదేం పెద్ద బంధం కాదు నాయనా అని మా నాన్నగారు చెప్పారు. అంటే ఇతి సందిగ్ధ మనసం మత్వా సమునిసత్తమః ఉవాచ వచనం తథ్యం మిథిలాం గచ్చ మాసుచః. ఇలా కాదు, నువ్వు ఒకసారి మిథిలా నగరానికి వెళ్ళిరా, వెళ్ళొచ్చి చూస్తే అప్పుడు నీకు తెలుస్తుంది. యాజ్యోస్తి జనకస్తత్ర జీవన్ముక్తో నరాధిప విదేహో లోక విదిత పాతిరాజ్యమకంటకం. జీవన్ముక్తుడు ఈ శరీరంతో ఉంటూ ఈ శరీరంలో జీవిస్తూ మనకు కనపడుతూ ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఆ రాజ్య పరిపాలన చేయడం అంటే ఏదో కళ్ళు మూసుకుని ఎవరికో అప్పచెప్పేసేసి వాళ్ళు రాజ్య పరిపాలన చేస్తుంటే ఊరికే సంతకాలు పెడుతున్నాడా, రబ్బర్ స్టాంప్ చేస్తున్నాడా? అది కాదు. ఎటువంటి బాధ లేకుండా ప్రజలంతా కూడా సుఖంగా ఉండేటట్టు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. జీవన్ముక్తుడు ఆయన. దేని యందు కూడా ఏ రకమైనటువంటి స్పర్శ దేనికి ఆయనకి లేదు, అలా లేకుండా ఉన్నాడు అన్నమాట. కుర్వన్ రాజ్యం తథా రాజా మాయాపాశైర్న బధ్యతే. రాజ్యం చేస్తూ రాజ్య పరిపాలన చేస్తూ మాయకి ఆ మాయ చేత కట్టబడటం లేదు. త్వం బిభేషి కథం పుత్ర వనవృత్తి పరంతప. అడవిలో ఉండేవాడికి నువ్వెందుకయ్యా భయపడతావు, పెళ్లి చేసుకుంటానికి భయపడతావేమిటి? శుభ్రంగా అంత పెద్ద రాజ్యం చేస్తుంటే ఆయన ఏం హాయిగా ఉన్నాడు, ఎటువంటి బాదరబందీలు లేకుండా ఉన్నాడు.
పశ్యతం నృపశార్దూలం త్యజ మోహం మనోగతం కురుదారాన్ మహాభాగ పృచ్ఛవా భూపతించితం. నువ్వు వివాహం చేసుకో, వెళ్ళి ఆ రాజుని అడుగు కావాలంటే అని చెప్పి వ్యాసుల వారు బాగా ఒత్తిడి తీసుకొచ్చాడు. తీసుకొస్తే అప్పుడు జనక మహారాజు గారు చెప్తున్నారు, శృణు విప్రేణ కర్తవ్యం మోక్షమార్గాశ్రితేన యత్ ఉపనీతో వసేదాదౌ. జనక మహారాజు అన్ని ధర్మాలు చెప్పాడు. ఎవరైనా తరించాలనుకున్నటువంటి మహానుభావుడు ఏం చేయాలి? ఉపనయనాదులు చేసుకుని వేదాధ్యయనం చేసి చక్కగా ఆ గురుదక్షిణ ఇచ్చి తర్వాత తిరిగి వచ్చి గృహస్థాశ్రమాన్ని స్వీకరించి చక్కగా న్యాయంగా సంపాదన చేస్తూ మరి తృప్తిగా బతుకుతూ దురాశ లేకుండా ఎటువంటి పాపమైనటువంటి పనులు చేయకుండా యథావిధిగా మరి వేదశాస్త్రాలు చెప్పినటువంటి కార్యక్రమాలను చేస్తూ కొడుకుని గనాలి, మనవణ్ణి చూడాలి, తర్వాత వానప్రస్థాశ్రమానికి వెళ్ళాలి.